ఈరోజు మన కిచెన్లోని పెసరట్లు ఎలా తయారు చేస్తానో నేనైతే ఒకసారి మీకు చూపిస్తానండి. ఇది అల్లం పచ్చడితో తింటే చాలా చాలా బాగుండే ఈ ఉప్మా పెసరట్లోని పెసరట్టు కోసం అయితే ముందుగా మనం పెసరపప్పు ఉంటుంది కదండి, పొట్టుతో ఉన్న పప్పు, దాన్ని చక్కగా మూడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. లేదు రాత్రి అంతా నానబెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. అలా నానబెట్టుకున్న పెసరపప్పు శుభ్రంగా కడిగిన తర్వాత నీరంతా తీసేసుకొని అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు అవన్నీ దానికి సరిపడినంత వేసుకొని పెసర పొట్టు తీయకుండా పప్పు రుబ్బేసుకోవాలండి మెత్తగా మిక్సీలో. ఇంకా బియ్యం కట్ట ఏం వేయక్కర్లేదు. పెనం కాలిన తర్వాత గరిటి రెండు గరిటెలు పిండి వేసుకొని మొత్తంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సన్న సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర కలిపి అవి వేసుకొని ఉప్మా పైన పరుచుకొని రెండు వైపులా ఎర్రగా నెయ్యి వేసుకొని కాల్చుకుంటే పెసరట్టు రెడీ అయిపోద్దండి. దీంట్లో స్టఫింగ్గా ఉప్మా అయినా చేసుకోవచ్చు, మసాలా కూర అయినా చేసుకోవచ్చు, ఏవైనా చేసుకోవచ్చు. సూపర్ డూపర్గా ఉండే ఈ పెసరట్టు వీడియో నచ్చితే లైక్ చేయండి.